రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో చీలిక ఏర్పడింది. సూర్యనారాయణను బహిష్కరిస్తున్నట్లు ప్రతినిధులు వెల్లడించారు. మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యారావును అడిగి తెలుసుకుందాం. సూర్యారావు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో చీలికకు కారణాలేంటి?
ఇది ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రెండు భాగాలుగా విడిపోయింది. ఆ ఈ సంఘ అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణను బహిష్కరిస్తూ ఏదైతే ఈ సంఘానికి ప్రధాన కార్యదర్శి ఉన్నారో ఆస్కార్ రావు, ఆ వర్గం అయితే ఈ రోజు తీర్మానిస్తూ విజయవాడ ప్రెస్ క్లబ్ లో ఒక ప్రకటన చేసింది. ఇకపైన సూర్యనారాయణకు తమకు ఎలాంటి సంబంధం లేదని పేర్కొంది. అలాగే ఆ సంఘం నుంచి అతన్ని బహిష్కరిస్తున్నట్లు కూడా ప్రకటించారు. సంఘం చాటున సూర్యనారాయణ తన నైజాన్ని చూపించారని, సంఘం మాటున ఉన్నతాధికారులను దుర్భాషలాడి అందరిపై అహంకారంతో సూర్యనారాయణ ప్రవర్తించారని వీరైతే ఆరోపించారు. ఆయన ప్రవర్తన వలన తాము తమ సంఘం అనేక కేసులను ఎదుర్కొందని వారు ఫిర్యాదు చేశారు. ఆ నచ్చిన వారికి ఒకలాగా, నచ్చిన వారికి వేరేలాగా ప్రవర్తించేవారు సూర్యనారాయణ అని వారు ఆరోపించారు. అలాగే ఇష్టారాత్రం షోకాజ్ నోటీసులు జారీ చేయటం, రాజీనామాలు చేయించడం లాంటివి చేసేవారని, గుర్తింపు పొందిన సంఘాలకు ఓడి సౌకర్యం ఉన్నప్పటికీ ఆ సస్పెన్షన్ లో ఉన్న సూర్యనారాయణ పేరున ఆ ఓడి అప్లై చేశారని వాళ్ళు ఆరోపించారు. అలాగే ఆస్కార్ రావుపై తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చారని, చిత్రహింసలు పెట్టారని కూడా ఆస్కార్ రావు అయితే ఆరోపించిన పరిస్థితి. మొత్తం మీద ఇప్పుడు సూర్యనారాయణకు సత్తా ఉంటే ఎన్నికలు కూడా వెళ్దామని కూడా ఆ ఆస్కార్ రావు సవాలు విసిరారు. మొత్తం మీద ఇరు వర్గాలు కూడా ఈ విషయంలో తీవ్ర విభేదాలు వచ్చి రెండు వర్గాలుగా చీలిపోయిన పరిస్థితి ఏర్పడింది. దీంతో శ్రీకాంత్ అనే మరో వ్యక్తిని ఈ సంఘం అధ్యక్షుడిగా నియమిస్తూ ఆస్కార్ రావు ప్రకటించారు. మొత్తం మీద అయితే రెండు వర్గాల మధ్య అయితే చీలిక స్పష్టంగా కనిపిస్తుంది అశ్విని.
ధన్యవాదాలు సూర్యారావు.